ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. గుంటూరులో ఒక మహాపతివ్రత వెలుగులోకి వచ్చింది. నిజంగా వాళ్ళ ఆయన్ని చంపడమే కాకుండా రాత్రంతా మృతదేహాన్ని పక్కన పెట్టుకొని మరి అలాంటి వీడియోలు, ఆ ఇంటిమేట్ వీడియోస్, మరి ఎవరో తెలీదు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్వా లేకపోతే ఇంకొకరువా తెలియదు, కానీ రాత్రంతా వీడియోస్ చూస్తూనే కూర్చుంది ఈ మహాపతివ్రత. సో ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ పేరు లక్ష్మి. సో పేరు చాలా చక్కగా తెలుగు అమ్మాయిలా ఉన్నప్పటికీ ఈవిడ మాత్రం మొత్తం వెస్ట్రన్ స్టైలు. ఎలా చంపింది తెలుసా అలా ఆయన్ని? అలా ఆయన చాలా ఇష్టంగా దమ్ బిర్యానీ తింటాడని చెప్పి దాంట్లో స్లీపింగ్ పిల్స్ కలిపి మరీ చంపేసింది. అతను చనిపోయిన విషయం తెలిసి దాదాపుగా పది గంటల సమయంలో ఆయన బిర్యానీ తిన్నాడు. తిన్న తర్వాత నిద్రలోకి జారుకున్నాడు. ఆల్రెడీ స్లీపింగ్ పిల్స్ ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా బిట్వీన్ వన్ టు టూ మధ్యలో అతను చనిపోయాడు. దాని తర్వాత వాళ్ళ ప్రియుడు ఎవరైతే గోపి ఉన్నాడో వాడికి ఫోన్ చేసి ఆయన చనిపోయాడు అని చెప్పి, నువ్వు ఇప్పుడే ఇంటికి రాకు అని చెప్పి చాలా జాగ్రత్తలు పాటించి, ఒకవేళ రేపొద్దున ఎవరన్నా టైం అండ్ టైంలో వస్తే ఇంటికి వస్తే చూస్తారేమో అని చెప్పి ఈ మహాప్రతివ్రత మహా ఇల్లాలు సో చాలా జాగ్రత్తగా తన ప్రియుడిని కాపాడిందని చెప్పాలి. గుంటూరు జిల్లా చి చిలువూరులో ఈ దారుణం జరిగింది. సో బేసిక్గా రెండు వేల ఏడులో ఈ లక్ష్మికి ఆ శివనాగరాజుకి వీళ్ళిద్దరికి పెళ్ళయింది. దాని తర్వాత వీరిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, మంచి కుటుంబం. సరే, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం. వాళ్ళు ఏ ఏదో ఒకటి చేసుకొని బతుకుతున్నారు కదా, పిల్లలే పరమావధిగా జీవిస్తున్నారు. అలాంటప్పుడు ఎలా ఉండాలి? సరే, భర్త అన్న కొంచెం ఇబ్బంది ఉంటే అది మాట్లాడుకోవడమో లేదంటే పుట్టింటికి వెళ్ళటమో ఇంకోటి ఇంకోటి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఆ గోపి కోసం, అలా గోపి కోసం ఇంకో ట్విస్ట్ చెప్పనా. ఫస్ట్ గోపి ఎక్కడ పరిచయం అంటే వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ కలిసి ఒక మూవీకి వెళ్ళారు. ఆ గుంటూరు జిల్లా నరసరావుపేట దగ్గర వెళ్తే అక్కడ టికెట్ కౌంటర్లో గోపి పనిచేస్తున్నాడు. సో అలా వీళ్ళిద్దరి ప్రేమాయణం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఈవిడిచ్చిన డబ్బులు, ఈవిడ బంగారం తాకట్టు పెట్టి అండ్ గోపి దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని గోపిని హైదరాబాద్లో ట్రావెల్స్ ఉద్యోగం చేయించడానికి కూడా వెనకాడలేదు. పిల్లలు మర్చిపోయింది, భర్తని వదిలేసింది, ఇంట్లో వాళ్ళని పట్టించుకోదు. ఇక ఆవిడ సుఖమే ఆవిడకి కావాలి. లిటరల్గా చెప్పాలంటే డెడ్ బాడీని పక్కన పెట్టుకొని అలాంటి వీడియోస్ చూసిందంటే జస్ట్ ఇమాజిన్ ఆ మహాపతివ్రత నిజంగా అసలు ఈ జనరేషన్కి అలాంటి వాళ్ళు కావాలి అంటారు కదా. What a scene అని చెప్పి ఒక మీమ్ ఒకటి వైరల్ అవుతూ ఉంటుంది కదా, నిజంగా ఇప్పుడు అది కంప్లీట్గా యాప్ట్ అవుద్ది. సో పర్టికులర్గా వీళ్ళిద్దరూ స్టార్టింగ్ అసలు చంపుదామని ఫిక్స్ అవ్వలేదు. ఈ గోపి అను లక్ష్మి కలిసి శివనాగరాజుని చంపుదామని అనుకోలే. ఎప్పుడైతే శివనాగరాజు ఈ గోపి ట్రావెల్ సంబంధించిన హైదరాబాద్లో బిజినెస్ పెట్టాడు కదా, దానికి సంబంధించి ఇంటికి వచ్చాడు అనమాట. ఈవిడేం చేసింది, లక్ష్మి గారు ఏం చేశారు, లేదండి గోపి అయితే మంచోడు, సో అలాంటి వాళ్ళ దగ్గర మనం ఉంటే మనం కూడా హైదరాబాద్ వచ్చేయచ్చు, ఫర్దర్గా మనం హైదరాబాద్లోనే ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాం, పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని శివనాగరాజుని కన్విన్స్ చేసింది. పాపం పిచ్చోడు కదా, పిల్లలు బాగుంటారు, నా ఫ్యామిలీ బాగుంటుంది, నా పెళ్ళం బాగుంటుంది అంటే కన్విన్స్ అయిపోయాడు నాకులాగే. సో ఇక వెళ్ళాడు అనమాట. వెళ్ళిన తర్వాత అసలు ట్విస్ట్ స్టార్ట్ అయింది. సో ఎక్కడో తేడా కొడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శివనాగరాజు అక్కడ ఉండటం, హైదరాబాద్లో ఉండటం, ఆ ట్రావెల్ సంబంధించిన పనులు అవి ఇవి చూసుకోవడం, గోపి సరిగ్గా రెండు రోజులకు ఒకసారి ఇంటికి రావటం. అప్పుడు ఎప్పుడైతే గోపి ఇంటికి వస్తాడో, గుంటూరు అని చెప్పి ఇంటికి వస్తాడో, ఇక ఈవిడ మాట్లాడదు, లక్ష్మి శివనాగరాజు అసలు మాట్లాడదు అనమాట. ఆ రెండు రోజులు ఫోన్ కనెక్టివిటీలో ఉండదు. ఏమైనా అడిగితే ఏం చెప్పేది, నేను పలానా ఇంట్లో పాచి పని చేయడానికి వెళ్ళా, లేకపోతే వేరే పనికి వెళ్ళాను, రెండు వేల రూపాయలు వచ్చాయి, నీకు పంపించిన వెయ్యి రూపాయలు, నీ ఫోన్పే నెంబర్ చెప్పు. పాప ఆయన ఫోన్పే లేదు, ఫోన్పే నెంబర్ చెప్పు అని చెప్పి అసలు ఆడని స్టంట్లు, వెయ్యని ఏషాలు, చెయ్యని పత్యాపరాలు లేవు. సో ఫైనల్గా ఇక ఎప్పుడైతే వీళ్ళిద్దరే వారం తెలిసిన తర్వాత శివనాగరాజు హైదరాబాద్ నుంచి చివులూరుకి వచ్చాడో, ఇక వద్దు మనకి అలాంటివి ఏమొద్దు, సొంత ఊళ్ళో చేసుకుందాం, ఎందుకంటే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు హైదరాబాద్లో కొంతమంది ఎమడలేరు అనమాట ఈ వాతావరణానికి, ఈ ఫుడ్కి. సో వాళ్ళకి ఉండబుద్ధి కాదు పెద్దవాళ్ళకి. సో అలాంటి నేపథ్యంలో ఆయన మళ్ళీ చివులూరు వెళ్ళిపోయాడు. ఏదైనా సరే మనం ఇక్కడే మనం బతుకుదామని చెప్పి చాలా కరాఖండిగా చెప్పాడు లక్ష్మికి. అయినా లక్ష్మి ఏమాత్రం వినలా. అసలు నీకు పిల్లలంటే లెక్కలేదా, నేనంటే లెక్కలేదా, మన ఫ్యామిలీ మంచిగా ఉంటూ నీకు ఇష్టం లేదా, పచ్చగా ఉండొద్దా మనం, ఎందుకు ఇలా గొడవలు చేస్తున్నాం, పోనీ తాగేటోడా వచ్చి కొడుతున్నాడా, అత్తలు ఏమన్నా రాచి రంపాన్ని పెడుతున్నారా, పిల్లలు ఏమన్నా ఇబ్బంది పెట్టేవాళ్ళ, మంచి సంసారం మంచి కుటుంబం. శివనాగరాజుని ఓకే ఒకవేళ నువ్వు కన్విన్స్ చేసుకోవాలనుకుంటే గోపి కూడా ఇట్లా మనతోనే ఉంటాడు, వాడికి పెళ్లి కాలేదు, లేదంటే నాకే ఇష్టం ఉంది అని చెప్పి మాట్లాడుకొని ఉంటే సరిపోయేది కదా. శివనాగరాజు ఏమనేవాడు, ఆయనకు కావాల్సిన అల్టిమేట్గా ఏంటి, ఆయన ఫ్యామిలీ బాగుంటాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వగలగాలి, ఇదే కదా. దానికోసమే హైదరాబాద్ వెళ్ళింది. ఊరిని వదిలిపెట్టి మరి హైదరాబాద్ వెళ్ళాడంటే ఎవరి కోసం వెళ్ళాడు, కేవలం భార్య పిల్లల కోసం కదా. సో ఈ చివులూరు ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.